దేవదేవ బ్రోవరా గోపిక మనోహర.
ఆ దేవదేవ బ్రోవరా గోపికా మనోహర.
దేవదేవ బ్రోవరా గోపిక మనోహర.
అన్నవు నీ ఉన్నవు చెల్లెను నేనున్నను.
అన్నవు నీ ఉన్నవు చెల్లెలు నేనున్నను.
ఇక అన్నవు నీ ఉన్నవు చెల్లెను నేనున్నను.
అన్నవు నీ ఉన్నవు చెల్లెలు నేనున్నను.
ఆ మానవునకు పోయినంక ప్రాణము నాకెందుకన్నా.
మానవునకు పోయినాక ప్రాణం ఉండి ఎందుకన్నా?
ఇక మానవునకు పోయినంక ప్రాణం ఉండి ఎందుకన్నా.
మానవునకు పోయినాక ప్రాణము నాకెందుకన్నా?
ఇక అన్నవు నీ ఉన్నవు చెల్లెను నేనున్నను.
అన్నవు నీ ఉన్నవు చెల్లెలు నేనున్నను.
నన్నుగా పాడగరావా గోపాలకృష్ణ.
నన్నుగా పాడగరావా గోపాలకృష్ణ.
అన్నయ్యా, నన్నుగా పాడగరావా ఓ వాసుదేవా.
నన్నుగా పాడగరావా ఓ వాసుదేవ.
గోవింద గోవింద గోపాల గోపాల అచ్యుత అచ్యుత ఆనంద ఆనంద ముకుంద ముకుంద మురారి మురారి నామునరవినా నన్ను గానరా స్వామి.
నామర వినవా నన్ను గానరా స్వామి.
నాముర వినవా నన్ను గానరా స్వామి.
నామర వినవా నన్ను గానరా స్వామి.
ఇక అన్నవు నీ ఉన్నవు చెల్లెలు నేనున్నను.
అన్నవు నీ ఉన్నవు చెల్లెలు నేనున్నను.
ఇక నన్ను కాపాడగరావా ఓ వాసుదేవా.
నన్నుగా పాడగరావా ఓ వాసుదేవ.
అన్నా, ఇక నన్ను కాపాడగరావా గోపాలకృష్ణ.
నన్నుగా పాడగరావా గోపాలకృష్ణ.
అమ్మవారు ద్రౌపదమ్మ ఎలుగెత్తి కీకలు పెడుతున్నది. ద్రౌపదమ్మ మాటలు, ద్రౌపదమ్మ పలుకులు, ద్రౌపదమ్మ శోధ, ద్రౌపదమ్మ బాధ.
ఆగో గొల్ల గోపాలకృష్ణుడి శవనంది పెట్టిండు ఓ తల్లులారా. గోపాలకృష్ణుడు అరిసై లోపల చూసుకున్నటల్లకు ద్రౌపది వస్త్రాభరణం లోపల ఆగో కౌరవులు 100 మంది, పాండవులు 5గురు, పాపాత్తులు వాళ్ళ మీద మన్ను అయ్య పన్నాగం పండిండ్రు. పాండవుల ఎండి బంగారం రాజ్యం దేశం వల్ల ఆభరణాలు అన్ని ఓడుకున్నారు. లాస్ట్ కు 5గురు పొత్తులా ఉన్నది ద్రౌపదమ్మ. ఆగో ద్రుపదరాజు పుత్రిక ద్రౌపదమ్మను కూడా ఓడుకున్నారు. ద్రౌపది నిండు వస్త్రాభరణం లోపల నిండు సభ లోపల వస్త్రాభరణం అని అన్నా అని నన్ను వేడుకున్నది. ఆగో ఇప్పటికైనా అప్పటికైనా అన్నారు. ద్రౌపదమ్మ చేసుకున్న పుణ్యమేమన్నా ఉన్నదా, పాపమేమన్నా ఉన్నదా? చూడుండ్రి, ఏ ఆడదానికైనా ఏ మగవానికైనా పుణ్యం కొద్ది పురుషుడు, దానం కొద్ది పిల్లలు. మనకు అదృష్టం మంచిగుంటేనే అన్నదమ్ములు దక్కుతారు. ద్రౌపదమ్మ ఏమన్నా పుణ్యం చేసుకున్నదా పాపం చేసుకున్నదా అని ఆగో గానాడు దినవందు గొల్లా గోపాలకృష్ణుడు అరిసై లోపల చూసుకుంటే ద్రౌపదమ్మ చేసుకున్న పుణ్యం ఏమున్నదో చూడు అవ్వలాలా. ఒకనాటి దినవందు వరుసనాయ కాలమందు కంచుకోరి బిందె పట్టుకొని ఒక మరి గంగా శ్రీయాల వంది వెళ్ళిపోయిందాట. గంగా శ్రీయాల వంది వెళ్ళిపోక ముందు ముందుగాలే ఒక జటంగ మాముని మరి బుడ్డగోసి పెట్టుకొని కైసారి పంచ బుడ్డగోసి పెట్టుకొని నీటి లోపల స్నానం చేస్తాడట. స్నానం చేయంగా ఆ కైసారి పంచే అంటే బుడ్డగోసి నీళ్ళల్లా తడకు జారిపోయిందట. జారిపోయిన వాళ్ళ రొమ్ముల మంటి ఉన్నాడు ఆ మునిరాజు. బట్టలు లేకుండా నగ్నంగా నేను నీళ్ల మీదకి ఎట్లా నన్ను ఎవరు కాపాడుతురా అని ఏ మగవాడైనా ఏ ఆడదైనా చూడుండ్రి, నీటి లోపల బట్టలు లేకుంటే బయటికి ఎవ్వరు రారాట. మునిరాజు గతగత వణుకుతున్నాడు, గావర పడుతున్నాడు. భగవంతా నన్ను కాపాడే వాళ్ళు ఎవరు లేరు, నాకు కనుక నేను కైసారి పంచ బుడ్డ పోసి జారిపాయే అని ఆనాడు పదిళ్ళ పప్పది పట్టి నీటి లోపల గతగత గతగత వణుకుతుంటే ద్రౌపదమ్మ కంచుకోరు బిందె పట్టుకొని అదే నీళ్ళల్ల కచ్చింది. ఆ మునిరాజు నీళ్ళల్లుండి, ఓ తల్లి, ఏ తల్లి అన్నదో ఎలనాగదేవి, నేను మగవాణ్ణి ఉన్నా, నువ్వు ఆడదాని ఉన్నావు. ఆడదాని బాధ ఆడది తెలుసుకుంటది, మగవాని బాధ మగోడు తెలుసుకుంటాడు. నేను చెప్పలేక చెప్పలేక నేను చెప్పుతున్నా, నేను కైసారి పంచ నేను పెట్టుకున్న బుడ్డ పోసి నీటి లోపల జారిపోయింది. ఆగో నాకు ఏదన్నా ఒకటి ఉపశమనం చేయమంటే ఆ ద్రౌపదమ్మ వెనక ముందు ఆలోచించగా కన్న తల్లి కట్టుకున్న 10,000 పట్టు చీరను ఆగో పరిటకొంగు పర్రన చింపింది. ఆ నీటి లోపల తడకెత్తే ఆ మునిరాజు కనుకనేమి ఆ చీరను కనుకనేమి చింపించిన చీరను కట్టుకొని గడ్డ మీదకి వచ్చిండు. ఆగో మునిరాజు వెళ్ళిపోయిండు. ద్రౌపదమ్మ నీళ్లు పట్టుకొని ఇంటికి పోయింది. ఆ గొల్ల గోపాలకృష్ణుడు కళ్ళ చూసిండు. ఆహా, మరి చెల్లమ్మ నువ్వు చేసుకున్న పుణ్యం అంటే ఆగో మునిరాజుకు నువ్వు కట్టుకున్న చీర చింపించినవు, నువ్వు కట్టుకున్న చీరే పుణ్యానికి కనుకనేమి దానం చేసినవు, నువ్వు చేసుకున్న పుణ్యం గిదున్నది. ఆగో చింపించిన చీరకు అడ్డం ఎన్ని పోగులుండయో నిలువెన్ని పోగులుండయో, నీకు అన్ని చీరలు ఇత్త చెల్లే నా చెల్లెలో, నీకు అన్ని చీరలు ఇత్త చెల్లే నా చెల్లెలా,
నీకు అన్ని చీరలు ఇచ్చలే నా చెల్లెలా, నీకు అన్ని చీరలు ఇచ్చలే నా చెల్లెలా,
ఇక నిన్ను కాపాడుతానే నా చెల్లెలా,
నిన్ను కాపాడుతానే నా చెల్లెలా,
నేను నిన్ను కాపాడుతానే నా చెల్లెలా.
నేను నిన్ను కాపాడుతానే నా చెల్లెలా.
నువ్వు చీరను ఇంపి మునిరాజుకి ఇచ్చిన దానికి ఎన్ని అడ్డం ఎన్ని పోగులుంటాయో నిలువెన్ని పోగులుంటాయో గన్ని చీరలు ఇచ్చి చెల్లే నిన్ను నేను కాపాడుకుంటానా అని గొల్లా గోపాలకృష్ణుడు అభయాస్తాము చూపుతూ ఉన్నాడు.
అభయాస్తాము ఉన్నాడు,
ఏ అభయాస్తాము చూపుతూ ఉన్నాడు.
అభయాస్తాము ఉన్నాడు.
అభయాస్తం చూపుతున్నాడు. దానా దినవంతే రే గుంజరా తమ్మి, గుంజరా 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 గుంజు గుంజరా.
ఓ గుంజుతానా? తండ్రి వాడు రోజు
ఏ
సీరా కూడా రోజు పట్టరా,
గుంజే.
సీరా కూడా రోజు పట్టేరా.
గడియారో ఇతర ఉన్నది,
ఏ ఒక్క గడియారో ఇతర ఉన్నది,
రెండో గడియారో ఇతర ఉన్నాయి.
ఏ రెండో గడియారో ఇతర ఉన్నాయి.
ఇక గుంజి గుంజి వాడు కాదు ఓ దేవుడా.
ఓ దేవుడు, ఏ గుంజి వాడు కాదు ఓ దేవుడా.
గుంజరా గుంజరా
గుంజరా
నీ పెళ్ళమ్ముడు గుంజుతానరా నీ పెళ్ళమ్ముడు
గుంజరా
ఈ బొట్ల బొట్ల పచ్చ పచ్చ పయ్య పయ్య
అదే నీ అవ్వ ఎన్ని రంగులు వస్తానారు?
గుంజరా
అది మహేంద్ర సెలక్షన్ పిచ్చోడా.
పచ్చది పచ్చది, ఎర్రది, ఆరెంజ్,
బొట్ల బొట్లు
గుంజరా
అబ్బ బొట్ల బొట్ల ఎన్ని ఎన్ని
ఏ పయ్య ఎదురు పయ్య పోసిందిరా.
గుంజరా
కట్టిందిరా ఈ
గుంజరా
ఎన్ని కట్టిండ్రు?
చీరలు?
గుంజరా నీ
గుంజుతారా నీ పెళ్ళమ్ముడవయ్యా?
గుంజురా.
నా మీద పడ్డావు.
గుంజరా గుంజు ఈయన గుంజుతానే.
గుంజుతానరా అని
ఆహా గుంజ
నాకే గుంజుతారా భోజనం?
నీ గుంజాలి.
గుడ్లు గుడ్లు రాని నీ గుడ్లా నీ చేతుల
నా చేతులు గుంజుతారా నీ పెళ్ళమ్ముడవయ్యా?
గుంజరా.
ఓ సత్తారా
గుంజరా గుంజరా నీ పెళ్ళమును
ఇక గుంజి గుంజి వాడు కాదు ఓ దేవుడా.
ఏ గుంజి గుంజి వాడు కాదు ఓ దేవుడు.
ఎంతమరిపోతాడు నారాయణ.
గుంజురా
పండు కూడా గుంజుతాడు,
ఎష్టమైపోతాడు నాయనా.
పండుకొని కూడా గుంజుతాడు,
గుంజరా అలా వండు లంచ కొడుక చీరల వండు
గుంజుతానరా
పండి గుంజుతాడు రా.
మొత్తం ఓ ఎన్ని చీరలు కట్టిందో గుంజరా
నీ గుంజుతానరా నీ పెళ్ళమ్ముడవయ్యా?
గుంజరా అయ్యో
గుంజురా బాగా అవుతారా?
నన్ను గింత గతి చేస్తానవరా నువ్వు?
గుంజరా అల్ల వండు చీరల వండు లంచ కొడుక అగా మెడకేసుకుంటాను రా.
నువ్వు కప్పుకుంటాడు.
ఏం చేయాలి నీ అమ్మాయి?
గుంజరా ఈడు కింద వాడిని గుంజుతాను.
గుంజుతానరా?
ఇక లప్పదిప్పవాడు రా,
గుంజుతలేవురా నీకు.
లబ్బదిబ్బవాడురా, లబ్బదిబ్బవాడురా.
లప్పదిప్పవాడు రా, మొత్తుకుంటా ఉన్నాడు,
మొత్తుకుంటా ఉన్నాడు
మొత్తుకుంటా ఉన్నాడు, మొత్తుకుంటా
మొత్తుకుంటా ఉన్నాడు,
గుంజరా
ఉన్నాడు, ముట్టుకుంటా ఉన్నాడు,
గుద్దుకుంటా ఉన్నాడు, గుంజుతానే ఉన్నాడు,
పండ్రా
ముందుతానే ఉన్నాడు,
పెళ్ళాం
గుంజుతానే ఉన్నాడు.
గుంజరా గుంజరా పెన్నా
పండుగానే ఉన్నాడు.
అండ
మొండమయ్య గుంజి గుంజి
మునిగిపోయిన చీరలు.
మునిగిపోయిన పోయి చీరలు కప్పుకోలే కొడుక ఇన్ని చీరల
ఇక కప్పిన ఒక అగ్గిపుల్ల పెట్టు, ఒక సీతం అయితే
ఆపతోడు
అగ్గిపుల్ల పెట్టురా.
ఒక అగ్గిపుల్ల పెట్టురా మీ పెళ్ళాం ఉండవయా?
గంగెద్రోడు గంగెద్రోడు ఉన్నట్టున్నాడు.
నీ పెళ్ళాం ఉండవా? ఒక అగ్గిపుల్ల పెట్టు ఇక.
ఈ ఆడ కవుతాడు.
ఈ వీడు ఏం గుంజాడు రా? వీడు గుంజి గుంజి అరే వీడు గుంజి గుంజి వీని అన్ని గుంజినాయిరా.
కాళ్ళు రెక్కలు అన్ని గుంజినాయి.
ఓ భోజనగా కాళ్ళు
కాళ్ళు రెక్కలు
అరే అవుతుర్రా, మొన్న సంక్రాంతి పండుగ గిట్టనే వచ్చిర్రా, తీరు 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 బట్టలు ఎద్దు మీద కప్పుకొని వచ్చిండ్రా.
రకాలను ఏం గుంజుతాయిరా నువ్వు?
అరే కొంచెం బాగా అయితే ఇక అమ్ముకోపోరా పెట్టుకోపో.
ఈ అమ్ముకోపోరా.
నీ అవి అమ్ముకుంటే ఒక కోటరు కూడా రావు పైసలు,
ఎవడుకోనాడు
ఒక కోటరు కూడా రావు పైసలు ఇవన్నీ.
అమ్ముకోపో, పెట్టుకోపో.
ఆగో గుంజి గుంజి నెరివడ్డడు పాపాత్ముడు.
అబ్బో
ఆగో గానాడు వందు చూడు, మనం చేసుకున్న పుణ్యం మనంబడి అత్తదాట, మన తల్లిదండ్రులు చేసుకున్న పుణ్యం పిలగళ్ళకి అక్కడికత్తది. అగో అందుకే అన్నారు చూడు, రెవ్వలాల దానం అనేది ఇయ్యాల పుట్టలేదు, మన తాత ముత్తాతల నుంచి వస్తున్నది. పెట్టకుండా పెట్టే ఇల్లు అన్న చూపెట్టన్నాట. ఇక ఊరన్న కాడ కొంతమంది బంగారు తల్లులు 10 మంది ఉంటారు. పక్కింటికి బుచ్చగాడు వచ్చిండంటే రెండు తలుపులు దగ్గర పెట్టుకొని మిఠా మిఠా చూస్తారు. వాడు పోతనో తీస్తా, వాడు పోకుండా ఇట్నే ఉంటారు. గది కాదు పద్ధతి. పెట్టకుండా పెట్టే ఇల్లన్న చూపెట్టాలి. మనం చేసుకున్న పుణ్యం మన ఎంబడికి అక్కరకత్తది, మన కొడుకులకు బిడ్డలకు అక్కరకత్తది.
ఏం ఉందా లేదా అది?
ఆ గానాడు దినమందు పాపకారి వాళ్ళు కౌరవులు కళ్ళ చూసిండ్రు. ఏయ్ పాండవులారా, మీ రాజ్యం ఓడుకున్నాం, మీ దేశం ఓడుకున్నాం. ఆ ఆభరణాలన్నీ ఈ చోట పెట్టి 12 ఏళ్ళు అజ్ఞాతవాసం, ఒక్క సంవత్సరం కనుకనేమి ఆ 12 ఏళ్ళు వనవాసం, ఒక్క సంవత్సరం అజ్ఞానవాసము. ఆగో ఓ 12 ఏళ్ళ దాకా మీరు కనుక పాండవులు అన్న ముచ్చట ఎవరికి తెలవద్దు. ఆగో మీరు ఈ రాజ్యంలో ఉండద్దు, ఈ దేశంలో ఉండద్దా అని ఆగో తెల్లారితే మీరు పంటు పంచలు కట్టుకొని ఆగో మీరు ఊళ్ళకెళ్ళి వెళ్ళిపోవన్నయ్యా ఓ పాండవులారా. భగవంతా చూడుండ్రి, ఓడలు బండ్లు అయితే బండ్లు ఓడలైతే.